ప్రజెంట్ ఇప్పుడు లైవ్ చేయడానికి గల కారణం ఏంటంటే, మార్నింగ్ నేను వీడియో చేశాను. చాలామంది వరకు అయితే ఆ వీడియో చాలా క్లారిటీగా అయితే అర్థమైంది. బట్ కొంతమంది మిస్టేక్ చేసుకుంటున్నారు అనమాట. మీరు అసలు రాదు అన్నారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. నేను ఎక్కడ రాదు అనలేదండి, మనకి పేమెంట్లు వచ్చే అవకాశం ఈ నెలలో లేదని చెప్తాను. ఓకేనా? ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, పేమెంట్లు అనేది ఈ నెలలో మనం ఎక్స్పెక్ట్ చేసే అవకాశం లేదు. ఎక్కడ కూడా మన సీఈఓ గారు రీసెంట్ మీటింగ్స్లో కానివ్వండి, పాపప్లో కానివ్వండి, ఈ నెలలోనే మనకి పేమెంట్లు కూడా తీసుకుంటామని చెప్ప. మరి ఈ నెలలో ఏం జరుగుద్ది అనేది నేను షార్ట్ అండ్ స్వీట్గా మీకు చెప్తాను. దాంతోపాటు డైరెక్ట్గా మన CEO మన సీఈఓ గారు ఏం చెప్పారు, అసలు అక్టోబర్ నెలలో ఏం వస్తాయని చెప్పారు అనేది కూడా నేను డైరెక్ట్గా ఆయన మాటల్లోనే చూపిస్తాను.
And qualify. Now,
ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే వస్తుంది. ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను అనుకుంటున్నాను. అలా అనుకున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అక్టోబర్ నెలలో మనకి న్యూ కంపెనీ లాంచ్ అయ్యే అవకాశం ఉందా అంటే ఆల్రెడీ మనం గతంలోనే చెప్పుకున్నాము. యాస్ సార్ యొక్క మీటింగ్ ఎప్పుడైతే జరిగిందో ఆ రోజే చెప్పుకున్నాము. ఖచ్చితంగా అక్టోబర్ నెలలో మనకి కంపెనీ లింక్స్ వస్తాయి, రిజిస్ట్రేషన్లు, కేవైసీలు అన్నీ వస్తాయి. బట్ సాలిడ్ ప్రూఫ్ అనేది మనకి కావాలి కాబట్టి ఆల్రెడీ మనం చెప్పినా సరే ఒకసారి మీకు క్లారిఫికేషన్ ఇద్దాం. అంటే అమౌంట్ల మ్యాటర్లో మన సీఈఓ గారు కూడా మాట్లాడాల. ఒకసారి చూపిస్తాను చూడండి.
in October, next few days, we're launching a new platform called Victory with Ash. The name should be telling. It's obviously that's not the business.
ఓకేనండి. అక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆయన, విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో మీరు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నారు కాబట్టి అక్టోబర్ నెలలోనే మీకు అది లాంచ్ అవ్వబోతుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. ఓకేనా? అలాగే ప్రజెంట్ మనం దాన్ని విక్టరీ విత్ యాష్ అనే పేరుతో పిలుస్తున్నాం. ఓకేనా? Next.
And it's a free platform, exclusive for now. It will only be available for our OnPassive qualified people. For those who we quantify and
ఓకేనండి. నెక్స్ట్ ఆయన ఏం చెప్తున్నారంటే ఇది ఫ్రీగా రిజిస్ట్రేషన్స్ అనేవి ఉంటాయి, అది కూడా క్వాలిఫై క్వాంటిఫై అయిన ఆన్ ప్యాసివ్ పీపుల్స్కి ప్రజెంట్ అంటే ఆల్రెడీ మనం సర్వేలో చేసిన వాళ్ళకి ప్రజెంట్ ముందుగా లింక్స్ అనేవి వస్తాయి. దాని తర్వాత ఎవరు జాయిన్ అవ్వాలన్నా సరే ఫ్యూచర్లో మన లింక్స్ ద్వారా మాత్రమే జాయిన్ అవుతారు అని చెప్పి క్లారిటీగా ఆయన చెప్తున్నారు అనమాట. ఓకేనా? నెక్స్ట్,
qualified, now those we're gonna verify that will go to this. Victory with Ash is the
ముందు ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అవ్వాలి, క్వాలిఫై అయిన తర్వాత క్వాంటిఫై అవ్వాలి, దాని తర్వాత వెరిఫై అంటే కేవైసీలు ఇవన్నీ ఉంటాయి కదా, వెరిఫై కూడా అవ్వాలి అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్
only exclusive gateway that will take us to the dream business, to the, you know, Big, bold, beautiful shared dream that we all uh,
కాబట్టి కొత్త దాంట్లో జాయిన్ అవ్వడానికి అవకాశం అనేది స్టార్టింగ్లో మనకి కేవలం ఆన్ పాసివ్లో ఉన్న ఫౌండర్స్కి, అది కూడా ఓఈఎస్ ద్వారా ఉన్న గేట్వే. ఓఈఎస్ని మనం ఒక బ్రిడ్జ్ కింద వాడుకుంటున్నాం కాబట్టి ఆ బ్రిడ్జ్తో మనం అయితే ముందుకు వెళ్తున్నాం. ఆ బ్రిడ్జ్లోనే మనకు అన్నీ జరిగినాయి కదా, అంటే యువతల నుంచి అవతలకి వెళ్తున్నాం. యువతల మనకి ఇబ్బంది జరిగింది, ప్రాబ్లం వచ్చింది కాబట్టి కొత్త దాంట్లోకి మనం ఆ బ్రిడ్జ్ ఎక్కి అయితే వెళ్తున్నాం అన్నట్టుగా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. Okay, next
So we're moving to the next business through this. Imagine a, a tunnel or a funnel. We have to go through it. But this tunnel is gonna do much more than just click and, and move and return.
tunnel. Tunnel అంటే తెలుసు కదా మీకు, మనం ఏదైనా ట్రైన్ ప్రయాణాలు చేసినప్పుడు ఒక గృహలాగమాట. గృహ నుంచి మనం బయటికి వెళ్ళినప్పుడు మనకు వెలుతురు వస్తుంది కదా, అలాగే మనం మంచి పెద్ద టనల్లో ఉన్నాం, మనం బయటికి వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నాం అన్నట్టుగా చెప్పారు. ఓకేనా, next
This is what we're gonna do. We're going to provide in Victory with Ash. It's a platform, it's a membership website, community, one hundred percent
ఇదంతా కూడా వన్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా విక్టరీ విత్ యాష్ అయితే ముందుకు వెళ్తున్నామని చెప్తున్నారు అనమాట. Okay, next
free, I D wallet, but there is more into it to qualify. We're not taking money. We're increasing the
ఇక్కడ ఎక్కడ కూడా మేమైతే డబ్బులు తీసుకోవట్లేదు, కేవలం క్వాలిఫై చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు అనమాట. క్వాలిఫై చేసిన వ్యక్తులకి ఫ్రీగా మేము దాంట్లోకి అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఇస్తున్నాము అన్నట్టుగా చెప్తారు. Okay, next
value that you've never seen before. We've given you value a lot. I mean, how many
మీకు ఆల్రెడీ గతంలో మంచి వాల్యూ అనేది ఉంది. బట్ ఇప్పుడు మనం ఈ తెచ్చే విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ ద్వారా, అంటే పేరు అనేది విక్టరీ విత్ యాష్ ఉంటుందా లేదా వేరే పేరు ఉంటుందా అనేది తెలీదు. బట్ ప్రజెంట్ అయితే విక్టరీ విత్ యాష్ అనే మనందరం కూడా పిలుస్తున్నాం అన్నమాట. కాబట్టి ఫ్యూచర్లో దీనివల్ల మీకు మంచి ప్రయోజనాలు అన్నీ ఉంటాయి అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. Okay, next
of you said, my life changed with you already before we even reach our shared goal, right? There's
కాబట్టి ఇక్కడ సిఇఓ గారికి ఆల్రెడీ మనం మంచి ఆపర్చునిటీ అనేది ఇచ్చాము, ఆయనతో కలిసి ఉంటున్నాం కాబట్టి లైఫ్ చేంజింగ్ అవ్వడానికి నేను ఏమేమి చేయాలో అవన్నీ కూడా మీకు చేస్తాను అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. ఓకేనా,
gonna be a K Y C step.
దాని తర్వాత కేవైసీలు ఉంటాయి. ఓకేనండి, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అనేది మీకు క్లారిటీ ఏంటంటే, ఆల్రెడీ మనం ఇది ఇరవై ఏడో తారీఖు యాజ్ సార్ యొక్క లైవ్ మీటింగ్లో నేను చెప్పేశాను. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేనిపోని ఇన్ఫర్మేషన్లు అన్నీ గ్రూప్లో సర్క్యులేట్ అవుతున్నాయి కాబట్టి నిజంగా ఆయన ఏం చెప్పాడు, ఎంతవరకు చెప్పారు అనేది ఒక క్లారిటీ ఇవ్వాలనే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. బట్ ఈ వీడియో మళ్ళీ నా ఛానల్లో పెట్టాను అనుకోండి, అసలుకే మన ఛానల్కి ఈ మధ్య బాగా గోల ఎక్కువైపోయింది కాబట్టి వీడియో డైరెక్ట్గా పెడితే బాగోదని మీకు లైవ్లో చూపిస్తూ దాంతోపాటు మాట్లాడతాం. ఓకే, ఇప్పుడు మూడు పాయింట్లు. నెంబర్ వన్ వచ్చేసి అక్టోబర్ నెలలోనే విక్టరీ విత్ యాష్ లేదా కొత్త పేరు ఏదైతే ఉంటుందో ఆ కొత్త కంపెనీ లాంచింగ్ అనేది ఉంటుందని ఆయన చెప్పాడు. ఆయన ఆయన నోటితోనే మీరు విన్నారు, నేను చెప్పలేదు అది.
ఓకేనా? నేను ఏదైనా సరే నా సొంతంగా చెప్తే నా సొంతంగా చెప్తానని చెప్తా, ఓకేనా? లేదంటే ప్రూఫ్తోనే మాట్లాడతా, ఉత్తనే మాట్లాడను. నెంబర్ టూ వచ్చేసి మనకి లింక్స్ వస్తాయి, number two point. Number three వచ్చేసి కేవైసీలు. అలాగే ప్రజెంట్ గేట్వే అనేది కేవలం ఆన్ పేజ్లో ఉన్న ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే స్పెషల్గా లింక్స్ వస్తాయి. అంటే ఫ్యూచర్లో లింక్స్ అనేవి వెబ్సైట్ ద్వారా ఇస్తారా లేదా కేవలం ఆన్ పేజ్ ఫౌండర్ లింక్ ద్వారానే జాయిన్ అవ్వాలనేది క్వశ్చన్ మార్క్. అంటే ఎగ్జాంపుల్ ఇది కూడా చెప్దాం మీకు. ఇప్పుడు ఇతను ఆన్ పేజ్ ఫౌండరు, ఓకేనా? ఇతను బయట వ్యక్తి. వీళ్ళిద్దరికీ గేట్వే అనేది వెబ్సైట్ ఉందనుకోండి, వెబ్సైట్లో వీళ్ళిద్దరూ కలుస్తారు. లేదు కంపెనీ మనకు అవకాశం ఇచ్చింది, ఫౌండర్ అనే వ్యక్తికి లింక్స్ అనేది అవకాశం ఇచ్చింది ఈ వ్యక్తికి, ఈ అనే వ్యక్తికి. ఈ వ్యక్తి ద్వారానే ఈ వ్యక్తికి లింక్ షేర్ అయిందనుకోండి, ఖచ్చితంగా ఎవరు జాయిన్ అవ్వాలని ఈ వ్యక్తి కిందే రావాలి. అంటే మీకు టీం ఉన్నా లేకపోయినా ఫ్యూచర్లో మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు మీరు జాయిన్ చేసుకునే ఛాన్సెస్ అన్నమాట. ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే మన కిందకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా వీళ్ళిద్దరికీ ఒక వెబ్సైట్ ఇస్తే గతంలో లాగానే మళ్ళీ వాళ్ళు మన కింద కాకుండా డైరెక్ట్గా కంపెనీ సైడ్ వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే మొదటగా మీకు ప్రైమ్ మెంబర్స్ కింద మేము సారీ ప్రైమ్ మెంబర్స్ కింద మీకు అవకాశం అయితే ఇచ్చాము. ఓకేనా? అవకాశం ఇచ్చాం కాబట్టి ముందుగా ఎవరైతే వస్తారో వాళ్ళే మీరు ఫౌండర్స్. మీకు అది కూడా గేట్వే అనేది ఆన్ పేజ్ ఓఈఎస్ ద్వారా ఇచ్చాము. అలాగే మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్లు పక్కాగా ఉంటాయి, మొత్తం ఫ్రీయే. ఇదేమి బిజినెస్ పర్పస్ కింద కాదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా మేము అన్నీ తెస్తున్నాము. ఇది మంచిగా ఉండిపోతుంది, మన ఉమ్మడి కళ ఏదైతే ఉందో ఆ ఉమ్మడి కళని సాధించే విధంగా ఉంటుందని ఆయన నోటితో ఆయన చెప్పింది. ఓకేనా? ఒక నిమిషన్నరలో అంత చెప్పాడు మాట ఆయన. షార్ట్ అండ్ స్వీట్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవ్వాలంటే అది మీ అందరికీ తెలిసిందే, నేనేదో గొప్పగా చెప్పట్లేదు. గతంలో ప్రోడక్ట్స్ అనేవి మనం వాడాము, బట్ మనం అనుకున్న స్థాయికి అయితే అవి చేరలేకపోయాయి. కాబట్టి ఈసారైనా సరే కొద్దిగా మనమే కావాలని హైప్ని తగ్గిద్దాం, తప్పే ఉందండి. హైప్ తగ్గించడం వల్ల నష్టమేం లేదు. ఒకవేళ ఫ్యూచర్లో అమౌంట్ వచ్చింది, వచ్చిన దాని మీద నాలుగు రూపాయలు తక్కువ వస్తాయని చెప్తే ఏమైనా ఫీల్ అవుతామా? ఎక్కువ వస్తే హ్యాపీయే కదా. ఎప్పుడైనా సరే తక్కువగానే ఎక్స్పెక్ట్ చేద్దాం నేనంట. ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసి ఎక్కువగా టెన్షన్ పడిపోయి ఎక్కువగా ఆలోచించుకొని జుత్తు రాలిపోయి టెన్షన్లు వచ్చేసి హాస్పిటల్ పాలవడం కన్నా ప్రశాంతమైన మైండ్ సెట్తో అంతా కూడా ఉంటే బెటర్. ఓకేనా? కాబట్టి ఇప్పుడు జరిగేదంతా కూడా ప్రాసెసింగ్లో మనం ఉన్నాం. మనకి పదకొండు క్వశ్చన్స్ అనేవి వస్తాయన్నారు, పన్నెండు క్వశ్చన్లు వచ్చినాయి, ఆల్రెడీ చేసేసాము. కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు. రేపు మార్నింగ్ వీడియోలో లింక్స్, కొంతమంది మెయిల్స్ పాడైపోయినాయి, కొంతమంది జీమెయిల్ ఉంది కానీ బట్ దాని పాస్వర్డ్లు అన్నీ పోయినాయి. వీటి మీద వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో ఎస్ చేయండి అని చెప్పి మీరైతే కామెంట్ పెట్టినట్టయితే నేను జీమెయిల్కి సంబంధించి జీమెయిల్లో పాస్వర్డ్ ఎలా మార్చుకోవాలి, జీమెయిల్ ఫుల్ అయిపోతే ఏ రకంగా మీరు దాన్ని ఫ్రీ చేసుకోవాలి, అలాగే జీమెయిల్కి మీకు మెయిల్స్ రాకపోతే ఏం చేయాలి, ఒకవేళ మెయిల్స్ వస్తే ఎందులో ఉంటాయి, ఇవన్నీ కూడా మెయిన్ టాపిక్స్, మనకు అవసరమైన టాపిక్స్ మీద వీడియో చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. మరి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే నేను చేస్తాను. ఎందుకంటే గతంలో కూడా నేను ఎన్నోసార్లు చెప్పా, ప్రతి ఒక్కరూ కనీసం నెలకు రెండు నెలలకు పక్కన వాళ్ళకో లేకపోతే మీ సపరేట్ మెయిల్స్ ఉంటే హాయో బాయో పెట్టుకోండి, అప్పుడే మెయిల్స్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. కానీ అలాంటి వీడియోలు ఎవరు చూడరు.
అలాంటి వీడియోలు మహా అయితే ఒక ఐదు వేల మంది ఆరు వేల మంది చూస్తారు. ఓకేనా? కాబట్టి సబ్జెక్ట్ ఉన్న వీడియోలు ఎక్కువగా చూడట్లే మన వాళ్ళు. అందుకే నేను కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ సబ్జెక్టులు చెప్పట్లేదు, ఎందుకంటే మీకు అర్థం అవ్వట్లేదు కదా మళ్ళీ నేను చెప్పినా అని చెప్పి కొన్ని చెప్పట్లా. సబ్జెక్ట్ చెప్పుకోవాలంటే బోల్డ్ ఉంటాయండి మన దగ్గర, ప్రతి దాని మీద సబ్జెక్ట్ ఉంటుంది. సబ్జెక్ట్ చెప్పుకుంటా పోతే బోల్డ్ ఉంటుంది ప్రతి ఒక్కరి దగ్గర. అలాగే నేను నేర్చుకోవాల్సింది కూడా బోల్డ్ ఉంటుంది, మీరు తెలుసుకోవాల్సింది కూడా బోల్డ్ ఉంటుంది. ఓకేనండి, వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక నేను మార్నింగ్ చెప్పిన వీడియోలో క్లారిటీ ఏంటంటే ఈ నెలలో మనం అమౌంట్లు ఎక్స్పెక్ట్ చేయలేమని చెప్పా, అంతేగాని ఈ నెలలో కొత్త కంపెనీ రాదు అని నేనేం చెప్పలేదు కదా. ఓకేనా? ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఒకటికి నాలుగు సార్లు ప్రశాంతంగా వీడియో వినండి, అంతేగాని సగం సగం విని మీరు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. ఓకేనా? అలా కన్ఫ్యూజ్ చేయడం వల్ల నేను తప్పు చెప్పానని మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూసుకుంటే అక్కడ ఏం తప్పు లేదు అక్కడ. ఓకేనండి. అలాగే కొంతమంది ఇంకా కొన్ని చేంజెస్ వస్తున్నాయి, అవి రేపు క్లారిటీ ఇస్తాను. రేపు వీడియో కూడా మీకు ఇంట్రెస్ట్గా ఉంటుందని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రేపు మార్నింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఏమైనా అవకాశం ఉంటే ఈ రెండు రోజుల్లో పాపప్ వచ్చే ఛాన్స్ ఉంది, లేదా మెయిల్స్ వచ్చే ఛాన్స్ ఉంది. వచ్చినా సరే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? Thank you అండి.